శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇంతకు ముందర ప్రవచనం దాంట్లో స్వామి అంటే దాని గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు అహమే లేని ఆదిశంకర్లు ఇంత కింద ఎపిసోడ్ అనమాట. ప్రస్తుతం అహమే లేని ఆదిశంకర్లు. భగవత్పాదులు రాసిన సౌందర్యలహరి వంటి సుందరమైన కావ్యం అరుదు. ప్రపంచంలో అందంగా ఉన్నవని మనం అనుకునే వస్తువులన్నీ అంబికా కటాక్ష లేశ మాత్రాన పుట్టినవే. అంబిక కటాక్ష లేశ మాత్రాన పుట్టినవే. సౌందర్య దేవతయే అంబిక. ఆమె అనుగ్రహం చేతనే ఆచార్యుల వారి వాక్కు సౌందర్య లహరి అయి, లహరి అనగా ఏరు, ప్రవహించింది. అట్టి కావ్యరత్నము సృజించిన ఆచార్యుల వారికి నేను రాసి తిని అన్నది అహమే అహ అన్న అహము లేశమాత్రము కనపడదు. ఆచార్యుల వారిది ఒక అపూర్వమైన అవతారం. సత్య దర్శనానికి తహతహలాడేవారు ఆచార్యుల వారిని అనుగమించాలి. తత్వజ్ఞానం తెలుసుకొని కోరేవారు ఆచార్యుల వారి గ్రంథాలు చూడాలి. వారికి గల గౌరవం అసమానం. వారి గ్రంథాలకు గల ప్రశస్తి అత్యధికం. వారి కీర్తి భారతదేశమే కాక విదేశాలకు కూడా ఎప్పుడో పాకిపోయింది. అట్టి మహనీయులు భగవత్ శంకరాచార్యులు నేను సౌందర్యలహరి చెప్పాను, అది నీ అనుగ్రహమే కాదా? నీవు దయతో ఇచ్చిన వాక్కుతో నిన్ను స్తుతి చేయడం, సూర్యునికి దివ్యఎత్తి నివాళించడం, చందమామకు చలవరా నీరితో అర్ఘ్యమెత్తడం, మున్నీటికి మున్నీటి వీటిని చలువ చేసుకోవచ్చడం అని రాసుకుంటే మనమంటే తెలివి కలవారు ఉప్పులేక ముప్పందు తిన్నాం అని దురభిమానం పొందవచ్చా? అందరికీ అమ్మ బిచ్చమే. ఎవరికడ నుండి ఆ శక్తి వస్తుందో ఆ శక్తిని వారికే సమర్పణ చేసుకోవాలి. అహం లేకుండా మన మంచి చెడుగులను అన్నీ ఆమెకు అర్పణ చేసి ఆమె అడుగులను అప్పనము తలపోసుకుంటూ ఉంటే మనకే కాక లోకానికి కూడా క్షేమం కలుగుతుంది. జీవన్ముక్తి. అందరూ అన్ని జీవాలు ఎప్పుడు బతికే ఉండాలని కోరిక కలిగి ఉన్నా గతానుగతంగా చస్తూ పుడుతూ ఉండడం మనం ప్రతిరోజు చూస్తున్న విషయమే. మరి మృత్యుంజయుల మాట ఏమిటి? అట్టివారు ఉన్నారా? పోనీ ఏ కాలమందైనా ఉన్నారా? ఉన్నారని ఇతిహాసాలు చెప్తున్నాయి. ఇతిహాసాల మాట అటుంచి ఇటీవలనే అవతరించిన సదాశివ బ్రహ్మేంద్రులు ఎట్టి చిరంజీవులు అని చెబుతున్నారు. ఈ కాలజయం లేక మృత్యుంజయం మనకును కలగాలంటే దయాళువులు అయిన భగవత్పాదులు ప్రసాదించిన అమృతం సేవించాలి. అట్లా సేవిస్తే మనం జీవించినప్పుడే జయం లభిస్తుంది. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ భగవద్గీత. మనం ఇప్పుడు బతుకున్నామంటే జన్మ రాకుండా చేసుకునే పనులు వెనుక జన్మలో మనం చేయలేదన్నమాట. ఈ జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉండటం చేతనే మనం జనన మరణ నివృత్తి కలగడం కోసం పాటుపడడం, మనిషికి శరీరంతో సంబంధం ఏర్పడడం, పుట్టుక అన్నీ శరీర సంబంధం తొలగిపోవడం మరణం అని అన్నీ చెబుతారు. శరీరం ఉన్నంత వరకు ఆకలి దప్పులు ఉంటవి, శరీరం పోతే అవన్నీ పోతవి. కొంతమంది ఆత్మహత్య చేసుకుని శరీరం నుంచి తప్పించుకుపోదామని అనుకుంటారు. స్థూల శరీర బాధ వదిలినా మరొక శరీరం కాచు కూర్చుంటుంది. ఆత్మహత్య మహాపాతకం అని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఈ శరీరమే ఒక వ్యాధి. ఆత్మహత్య ఆ వ్యాధికి తగ్గ మందు కాదు, అది పాపపు పని. అమృతస్థితి చాలా గొప్పది. మతాల వల్ల శైవం మొదలైనవి శాశ్వతోపశమనం కాదని భగవత్పాదులు అన్నారు. ఈ వ్యాధి మూలమట్టుగా పోవాలంటే మూల కారణం నశించాలి. బొందులో ప్రాణాలు ఉన్నప్పుడే ఔషధ సేవ జరగాలి. గతించిన పిదప మందు వేసుకోవడం ఎట్లా, అదేం పనిచేస్తుంది అనే పురుష సూక్తం ఆత్మస్వరూపం ఎరిగినవాడు ఈ జన్మలోనే అమృతత్వం పొందుతాడు. అమృతత్వాన్ని అనగా ముక్తికి ఆత్మస్వరూపం ఎదగడం కంటే వేరే దారి లేదు. మోక్షం అంటే చావు పుట్టుకలు లేకపోవడం, ఆత్మజ్ఞానమే అమృతత్వం, మోక్షం అని తాత్పర్యం. ఆకలి దుప్పలకు తినుబండారాలు సేకరించుకోవడం, వాటిని కాపాడుకోవడానికి ఇల్లు కట్టుకోవడం, ఆ ఇంటిని కాపాడుకోవడానికి ఆలుబిడ్డలను చుట్టుపక్కలను ఏర్పరచుకోవడం, ఇట్లా శీలకు శీల తగిలించినట్లు సంసార బంధం ఏర్పడుతోంది. అంతటితో ఆక వీళ్ళే మనం అని అభిమానం కలుగుతుంది. శరీరం వ్యాధిగ్రస్తమైనప్పుడు నేను చిక్కిపోయాను అని అనుకున్నట్లు వీరి బాధ్యతలన్నీ మనవే వేసుకుని వీరి కొరతలన్నీ మనవే అని అనుకుని మన వాస్తవ రూపాన్ని మనం మరుగుపరుచుకుంటూ ఉన్నాం. ఈ నేను అనే దేహాభిమానం మనలను వదలడం లేదని వ్యక్తమవుతున్నది. ఈ అజ్ఞానం పోవటానికి ఆత్మజ్ఞానం ఒక్కటే మందు. అట్టి జ్ఞానం శరీరం ఉన్నప్పుడే రూఢి చేసుకోవడం మోక్షం లేక అమృతతత్వం అని సూత్రభాష్యంలో భగవత్పాదులు తదే తద శరీరత్వం మోక్షం అని వక్కాణించారు. ఎప్పుడైనా మన వారు అనుకున్న వారితో అభిప్రాయ భేదంగానే వైరంగానే కలిగితే అప్పుడు వారికి దుఃఖాలు కలిగితే సంకలు కొట్టుకోవాలని అనిపిస్తుంది. ఇందుకు కారణం అహంకారం మమకారాలే. క్రమేణా శరీరాభిమానం పోవాలి. అది పోతే కామక్రోధాలతో నాకు సంబంధం లేదు అనే జ్ఞానం కలుగుతుంది. ఇట్లా ప్రయత్నం చేస్తూ రాగా రాగా అభిమానాలన్నీ కొద్ది కొద్దిగా తగ్గిపోతుంది. ఆత్మ పరిశుద్ధమైన వస్తువని ఉపనిషత్తులు చెబుతూ ఉన్నవి.
అంతటా నిండి ఉన్న ఆనందమే ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడే నేను అన్నమాట నెలకొనాలి. ఇంద్రియములచే తెలియబడే విషయము వేరు, నేను వేరు అన్న ఎరుక కలగాలి. శరీరం నుండి ఆత్మను ధైర్యంతో వేరు చేయాలి. నేను శరీరం కాను, నాహం శరీరం అని చెప్పడం సులభమే, కానీ అనుభవానికి తెచ్చుకోవడం కష్టం. దేహదారులమైన మనం సోహం సాహం అంటే అతడే పరమాత్మే, నేను జీవుడు భావనేందు సుస్థిరులమై నమ పార్వతీపతే అని అంటూ అంటూ దేహత్యాగం చేయడం విధి. శాస్త్రం అదే జీవన్ముక్తి అని చెబుతోంది. శరీరం లేని పురుషుని సుఖ దుఃఖాలు ఎప్పుడూ అంటావు. భగవత్పాదులు బ్రహ్మసూత్ర భాష్యంలో ఇలా వ్రాశారు. గౌణాత్మ, మిథ్యాత్మ, ముఖ్యాత్మ అనే ఆత్మ మూడు విధాలు. పుత్ర మిత్రాదుల సంబంధం కల్పించుకుని వారి సుఖదుఖాలు మనవి అని అభిమానించేవి గౌణాత్మ. గౌణమనగా అప్రధానం, ఔపచారికం. పుత్రమిత్రాదులు వేరు, మనం వేరు అని తెలిసింది మనం మనం అని అభిమానించడమే గౌణం. శరీరమే నేను అని అభిమానించేదే మిథ్యాత్. సద్బ్రహ్మమే నేను అనేది బ్రహ్మాత్మ లేక ముఖ్యాత్మ. గౌణ మిథ్యాత్మలను త్రోసివేస్తే పుత్రమిత్రాదుల సంబంధం, శరీరేంద్రియ సంబంధం తొలగిపోతుంది. అప్పుడు సద్బ్రహ్మస్మి నేనే, సత్ బ్రహ్మాస్మి నేనే బ్రహ్మమును అన్న జ్ఞానం కలుగుతుంది. అటు మీద మరి చేయలేక పని లేదు. పరమాచార్య ప్రసాదమైన ఈ తత్వౌషధం సేవిస్తే మనకు అశరీర స్థితియును నిష్కళంక ఆనందమును లభిస్తుంది. ఆరంభ సంస్కారాలు 40 రకాల సంస్కారాలు జీవాత్మ పరిశుద్ధి కోసం ఏర్పడినవి. వీనిలో కొన్ని ప్రతిరోజు చేయవలసినవి. వైదిక కర్మ చేయడమే ఈశ్వర పూజ. అవును, వాళ్ళని ఈశ్వర ప్రీతి కోసం చేయాలి. వాస్తవమైన కర్మానుష్ఠానం భక్తి కర్మ ఈ రెండును కలిసియే ఉంటవి. వీటన్నిటికీ అస్థిభారం పరమేశ్వరార్పణం, కృష్ణానుస్మరణం పరం అని కడపట మనం చెబుతూ ఉంటాం. ప్రతి సంస్కారానికి ప్రత్యేకంగా మంత్రము అర్థము చెప్పడం కాని పని. అన్నింటికీ సంకల్పము అంకురార్పణ అనే అంగాలు మాత్రం ఎప్పుడూ ఉంటవి. ఒక కార్యంలో ఏదో లోపం కలుగుతుంది, దానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటాం. అకాల సంధ్యకు ప్రాయశ్చిత్తార్ఘ్యం ఇస్తున్నాం. ఆ ప్రాయశ్చిత్తంలోనే లోపం కలిగిందంటే ఏం చేయడం? అన్ని ప్రాయశ్చిత్తాలకున్న మేలైన ప్రాయశ్చిత్తం ఒకటి ఉన్నది, అది కృష్ణస్మరణ. మొదట పరమేశ్వర ప్రీత్యర్థం అనే సంకల్పం, కడపట జనార్దన ప్రియతాం అన్న కృష్ణస్మరణ మరవరాదు. పరమేశ్వర స్మరణతో కర్మలు చేస్తూ ఉండాలి. ఈ సంస్కారాలను ఆచరించడం వల్ల శిష్టత ఏర్పడుతున్నది. దానివల్ల బుద్ధికి చురుకుతనమును కలుగుతుంది.
ఇంకా మూడో భాగం, జగద్గురు బోధలో మూడో భాగం అంతఃశుద్ధి. పరమాచార్య పై విషయం గురించి చెప్తూ తమిళ దేశంలో చోళరాజులు గుడులను బాగు చేసినట్లే నాటుకోటి చిట్టియార్లు శిథిలమై జీర్ణమైపోతున్న దేవాలయాలను బాగు చేయడానికి పూనుకున్న విషయం చెప్పి వారి కార్యాన్ని శ్లాఘించి తాను వారిని పొగడం కోసం చెప్పడానికి అతడికి రాలేదు అని చెప్పారు. ఒకరు చేసిన సత్కార్యాన్ని మనం మెచ్చుకోవడం వల్ల ఆ సత్కార్య ఫలితంగా వాళ్ళకి చెందే పుణ్యం మనకు అంటుతుంది. ఎవరినైనా మెచ్చుకోవాలన్నా ఉద్దేశం ఉంటే పరోక్షంగా మెచ్చుకోవడం మేలు. నాటుకోటి చెట్టియార్ల పరంపరలో శ్రీ సుందరస్వాములు అనేవారు గొప్ప శివభక్తుడు, మంచి నిష్ఠాపరుడు. పుణ్యకార్యాలు చేయడంలో ఆయనకు ఆయనే సాటి. ఆయన తిరువారూరులో 7 ఆలయాలకు ఒక్క రోజున కుంభాభిషేకం జరిపించేట. సుందరస్వామి చెట్టినాడులో సమాధి చెందినారు. ఆయన నాటిన శివభక్తి అనే బీజం మహావృక్షమై ఫలించింది. దాదాపు 50 ఏళ్ల క్రితం చెట్టినాడులోని కోయిలూరు అనే చోట సుందరస్వామి దీటైన వీరప్పస్వామి అనే ఆయన ఒకరు ఉండేవాడు. ఈయన కూడా ఒక భక్తుడు, మంచి శీలము చిత్తశుద్ధి కలవాడు. కానీ ఆయనకు ముక్కు మీద కోపం. ఇదే ఆయనకున్న లోపం. కోపం వచ్చి ఎవరినన్నా ఆయన ఏమన్నా అంటే అది అలాగే జరిగేది. వీరప్పస్వామి జీర్ణాలయం ఉద్ధరించడము, వేద పాఠశాలకు శంకుస్థాపన చేయడము, సత్రం కట్టించడము, ఏదైనా సరే ఆ కార్యం చకచకా నడిచిపోయేది. ఇలాంటి పుణ్యకార్యాలు ఎన్నో వీరప్పస్వామి చేతి చొరవ చేత జరిగినవి. సుందరస్వామి వారు చేసిన వృక్షానికి సుందరస్వామి వారు వేసిన వృక్షానికి వీరప్పస్వామి వారు ఎంతో దోహదం అయినారు. వీరప్పస్వామి తన ఈ దుర్గుణ ముక్కు మీద కోపంకి చాలా వగచేవాడు. తన ఈ అంతఃశత్రువుని ఎలా హతమార్చడం? సుబ్బరాయ అయ్యర్ అనే ఒక బ్రాహ్మణుడు వీరప్పస్వామి సహచరుడు. ఈయన వీరప్పస్వామి పురాణములు, న్యాయశాస్త్రం మొదలైన గ్రంథములు చదివి చెప్పేవారు. వీరప్పస్వామి వారు ఆయనతో అన్నట్టు, అయ్యా, ఇన్ని పురాణాలు మీరు చదివినారు కదా, పురాణాల్లో నా బాటు కోపిష్టి ఎక్కడైనా స్థలంలో ఉండే మహిమ చేత తన కోపాన్ని పోగొట్టుకుని బాగుపడినట్లు చదివిన జ్ఞాపకం ఉందా? నాకేమైనా విమోచన ఉన్నదా లేదా అని అడిగారట. ఉందని బదులు చెప్పినట్ట. తిరుత్తరై పూండి సమీపంలో ఉన్న తిరుక్కోయిలూరు క్షేత్రానికి వెళితే నీకు దారి కనబడవచ్చు అని సుబ్బరాయ అయ్యర్ వీరస్వామి చెప్పారట. ఆ క్షేత్రంలో మూల విగ్రహానికి ఎదురుగా దుర్వాస మహర్షి విగ్రహం ప్రతిష్ఠించబడి ఉన్నది. దుర్వాస మహర్షి ఈ క్షేత్రంలో సేవ చేసి తన కోపాన్ని పోగొట్టుకున్నారట. ఆ క్షేత్రంలో వారి విగ్రహం శాంతి ద్యోతకంగా ఉంటుంది. వీరప్పస్వామి తిరుక్కోయిలూరు చేరుకున్నారు. వారి యత్న ఫలితంగా బూజుపడుతున్న దేవాలయం అతి సులభంగా బాగుపడ్డది. అక్కడ తటాకం కూడా ఆయన బాగు చేశారు. దేవాలయం చుట్టూ గృహారామాలు ఏర్పడినవి. ఉత్తర వీధిలో వీరప్పస్వామిను ఒక కుటీరం నిర్మించుకుని నివాసం ఏర్పరచుకున్నారు.
ఇంత మంచి దేవాలయం ఒక రథం లేకపోయింది కదా అని అనుకుని ఆయన అనతికాలంలో ఆ రథం సిద్ధం చేసి పెట్టించాడు. ఆ రథం చేసిన వడ్రంగులు ఆ రథం వినియోగించే ముందు ఏ కోడినో గొర్రెనో బలి ఇవ్వడం మంచిదని సూచించారు. కానీ ఆయన దానికి ఒప్పుకోలేదు. బలి లేకుండా రథం కదలసమన్నాడు. రథోత్సవం నిర్ణయమైన రోజున స్వామిని రథం మీద కూర్చోబెట్టారు. ఎందరో భక్తులు చేరి రథాన్ని లాగడానికి పూనుకున్నారు. కొంత దూరం రథం కదిలింది, తర్వాత నిలిచిపోయింది. అప్పుడు వీరప్పస్వామిని బలి ఇవ్వడానికి సంబంధించమని బలవంతం పెట్టసాగినారు. ఆయన అన్నారట, బలి ఇవ్వడం సులభమే, కానీ నోరులేని ఒక మృగాన్ని చంపితే దాని తల్లి దానికి ఏడుస్తుంది కదా. ఒక ప్రాణిని చంపడమే కాదు, ఇంకొక ప్రాణికి ఎంత వ్యధ కలిగిస్తున్నారు. అందుచే అందరము కలిసి రథం కదలవలనని దేవుణ్ణి ప్రార్థించడం మేలు. అప్పటికీ రథం కదలకపోతే రథచక్రాల కింద నేను పడడానికి తయారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.